తులారాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ఏకాదశంలో రవికేతువులు, భాగ్యంలో గురు శుక్రులు, 6లో శని. అత్యద్భుతమైన కాలం కొనసాగుతోంది. ప్రారంభించిన పనులు వెంటనే పూర్తవుతాయి. విజయవంతమైన ఫలితాలున్నాయి. ఆ అదృష్టకాలం మీకు సరైన దారి చూపిస్తుంది. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఆశించిన శుభం జరుగుతుంది. మీ ప్రయత్నాలు క్రమంగా విజయవంతమవుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. మనోభీష్టాలు నెరవేరుతాయి. అధికార పదవీ లాభాలుంటాయి. మీ యోగ్యతను పెంచుకుంటూ ఉన్నత స్థితిని పొందండి. భాగ్య శుక్రగ్రహ యోగం వల్ల ఉన్నతమైనటువంటి సంపదలు సమకూరే కాలం ఇది. స్వల్ప ప్రయత్నంతోనే మహత్తరమైన ఫలితాలను సాధిస్తారు. ఆ దిశగా విజ్ఞానాన్ని ఉపయోగించండి. భాగ్య బృహస్పతి యోగం ఉత్తమమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఆధ్యాత్మికంగా దైవబలాన్ని పెంచుతుంది. పనుల్లో నైపుణ్యం పెరుగుతుంది. వృత్తిలో గౌరవం లభిస్తుంది. వివేకవంతమైన ఫలితాలతో మీ నిర్ణయాలు స్పష్టమైనటువంటి విజయాన్ని ఇస్తాయి. పట్టుదలతో చేసే కార్యాలు దీర్ఘకాల ప్రయోజనాలని ప్రసాదిస్తాయి. గృహ వాహనాలకు అనుకూలమైన సమయం. ఈ వారంలో శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులారాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
దానాలు అవసరం లేదు.